హలో అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరూ ఎలా ఉన్నారు బాగున్నారా మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే డైలీ లైఫ్లో కిచెన్ టిప్స్ ఇలాంటి రీయూజెస్ ఐడియాస్ అయితే చాలా చెప్పబోతున్నాను సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాగ అందరి దగ్గర కూడా మిరియాలు అయితే ఉంటాయి కదా సో ఇలాగ కొంచెం పెద్ద సైజులో ఉన్న మిరియంని ఒకటి తీసుకొని పిన్నిస్కి కానీ సూదికి కానీ కుచ్చేసి ఇలాగ స్టవ్ మీద కొంచెం కాల్చుకోవాలన్నమాట కొద్దిగా అది కాల్తే సరిపోతుంది మనకి ఇలాగా పొగ వస్తుంది అనమాట ఈ సీజన్లో ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా జలుబులు జ్వరాలు కామన్ అయిపోయాయి వైరల్ ఫీవర్స్ రావడము సో ఇలాంటి వాటి నుంచి మనము బయటపడడానికి మనకి జలుబు తొందరగా తగ్గిపోవడానికి నైట్ టైంలో శ్వాస రాకుండా ఇబ్బంది పడతా ఉంటాం కదా అలాంటి వాటికి ఈ పొగ పీలిస్తే చాలా తొందరగా కంట్రోల్ అయిపోతుంది అనమాట ఒకసారి ట్రై చేసి చూడండి పిల్లలైనా పెద్దవాళ్ళు అయినా పర్వాలేదు ఈజీగా తగ్గిపోతుంది నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి కట్టెల బ్యాగ్లు అయితే ఉంటా ఉంటాయి కదా కట్టెల బ్యాగ్లనే కాదు మామూలుగా షాపింగ్ బ్యాగ్స్ అన్ని ఇప్పుడు ప్లాస్టిక్ కాకుండా ఇలాగే వస్తున్నాయి కదా సో ఇదైతే ఇక్కడ హోల్ పడింది నేను యూజ్ చేయడం లేదనమాట ఇలాంటి వాటితో మళ్ళీ మనము మంచి రీయూజెస్ ఐడియాస్ చేసుకోవచ్చు అనమాట అంటే మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసం ఇది చూపిస్తున్నాను ఇదే బ్యాగ్ కావాలని ఏం లేదు ఇలాగా ఉండే క్లాత్ బ్యాగ్స్ ఉంటాయి కదా సో అవి వెయిట్ ఎక్కువ ఆపలేవు కాబట్టి వాటిని మనం బయటికి మళ్ళీ సర్కులు తీసుకురావడానికి కూడా తీసుకుపోలేము ఊరికే పడేయాల్సి వస్తూ ఉంటుంది కదా అలాంటి వాటితో మనమైతే మంచి మంచి ఆర్గనైజర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఆల్రెడీ మన ఛానల్లో ఇలాంటి బ్యాగ్స్తో రీయూజ్ ఐడియాస్ చాలా చెప్పాను నేను ఫుల్ వీడియో చేశాను ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి ఇక్కడ నేను తీసుకుంటున్నది పాత నైటీ క్లాత్ అనమాట ఈ బ్యాగ్ని ఫస్ట్ అయితే రెండు వైపులా ఉంటుంది కదా ఒక పార్ట్ తీసుకున్నాను నీట్గా కట్ చేసుకున్నాను తర్వాత ఆ ఈ సైజుకి సరిపడా క్లాత్ని తీసుకొని దాన్ని కూడా మళ్ళీ మూడు పీసులుగా కట్ చేశాను అనమాట ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా నేను గ్లూ గన్తో అంటిస్తూ ఉన్నాను మీ దగ్గర ఫెవికి ఉంటే సరిపోతుంది గ్లూ గన్నే ఉండాలని ఏం లేదు నా దగ్గర ఉంది కాబట్టి వేస్తా ఉన్నాను ఇక్కడ చూసారా జస్ట్ ఇలాగా అంటించేసుకోవాలన్నమాట ఒక పార్ట్ తీసుకున్నాను కట్టెల బ్యాగ్ది ఒక సైడ్ పార్ట్ కట్ చేసుకొని దానిపైన క్లాత్ పీస్ని దానికి సరిపడా కట్ చేసేసి దాన్ని కూడా మూడు పీసులుగా కట్ చేశాను అనమాట అంటే డివైడర్స్ లాగా ఇలాగా మళ్ళీ మిడిల్లో కూడా ఇంకో రెండు పాకెట్స్ లాగా వచ్చేలాగా ఇలాగా అంటించేస్తా ఉన్నాను చిన్న చిన్న ఫోల్డింగ్స్ లాగా అంటే మనకి చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకునే దానికి ఆర్గనైజర్ ఉంటుంది కదా సో అలాగా ఇలాగ అన్నీ కూడా అంటిచ్చేసుకున్నాక ఇలా పాకెట్స్ రెడీ అయిపోయాయి అనమాట ఇదేంటంటే మనకి చాలా హ్యాంగ్ చేసుకునేదానికి కటల్ బ్యాగ్ యూజ్ అవుతుందని దానితో చేస్తున్నాను హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట మనం ఎక్కడైనా కావాలంటే మీరు రివర్స్లో కూడా ఇంకో పక్క కూడా మళ్ళీ క్లాత్ అంటించుకోవచ్చు బ్లౌజ్ పీసులు అయితే మనకి ఎక్కువ ఎక్కువ ఉంటాయి మడతలు పెట్టినా కూడా ఫోల్డింగ్స్ పోతూ ఉంటాయి టూ బై టూ బ్లౌజులు యూజ్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఒక బ్లౌజ్ నాలుగైదు చీరలకి యూజ్ అవుతుంది అలా లేదంటే ఎక్కువ బ చీరలలో పెట్టకుండా బయట పెట్టేస్తూ ఉంటారు అలాంటప్పుడు ఇవన్నీ కూడా కుప్పలాగా అయిపోతూ ఉంటాయి మడతలు ఫోల్డింగ్స్ ఎక్కువగా పడిపోతూ ఉంటాయి కదా సో లేదంటే చమకీలు ఉండేటివైతే వేరే క్లాత్కి తగులుకు కొన్ని పీసులుగా రావడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి కొన్ని మరి లైట్ వెయిట్ ఉండేవి ఉంటా ఉంటాయి అట్లా కాకుండా మంచిగా మనం ఇలాంటి ఒక రెండు మూడు కట్టెల బ్యాగ్లు ఇలా చేసుకున్నాము అంటే మనకి హ్యాంగింగ్స్ లాగా కబోర్డ్లో కానీ షెల్ఫ్లో కానీ హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట నీట్గా ఇలా పెట్టేసుకుంటే ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ సపరేట్ సపరేట్గా ఉంటుంది అన్నిట్లలో పెట్టేసి మనం గుంజినప్పుడు పడిపోవడము లేకపోతే అన్నీ కలిసిపోవడం లాగా జరిగిపోకుండా ఉంటాయి అనమాట నేను తీసుకున్న కట్టెల బ్యాగ్ సైజ్ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి ఇక్కడ నేను ఇలాగా చిన్నగా చేయాల్సి వచ్చింది మీరు తీసుకునేది ఇంకా మీరు బెస్ట్ ఐడియా ఏంటంటే రైస్ రైస్ బ్యాగ్స్ బ్యాగ్స్ ఉంటాయి ఉంటాయి కదా మంచి క్వాలిటీ చూడండి అలాంటి వన్ సైడ్ పార్ట్ కట్ చేసుకొని కూడా మీరు ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు జస్ట్ మీకు ఒక ఐడియా ఇవ్వడం కోసము నేను ఇలాగా దీంతో కట్టెల బ్యాగ్తో అనమాట మంచిగా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట తర్వాత వచ్చేసి ఇలాంటి ఒక క్లాత్ ఉంది కదా ఈ వేస్ట్ క్లాతే కదా మనం మామూలుగా ఇలాంటి కాటన్ క్లాత్స్ దాదాపు మన ఇంట్లో ఎక్కువ ఎక్కువ వస్తూ ఉంటాయి లుంగీలు నైటీలు ఇలాంటివన్నీ కూడా కాటన్ షర్ట్స్ ఇలా ఇలాంటి వాటిని మనం మసిబట్టలు యూస్ చేస్తాం కదా అలాగే కాకుండా డిఫరెంట్ కూడా ఇలాగ యూజ్ చేసుకోవచ్చు అనమాట ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను ఇలాగా ఒక బాక్స్ తీసుకున్నాను అనమాట ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను దాంట్లో కొంచెం విమ్ లిక్విడ్ వేసేసి కొద్దిగా వాటర్ వేసేసి దాంట్లోనే కొంచెం డెటాల్ వేసాను అనమాట ఇప్పుడు వీటిని మంచిగా మిక్స్ చేసేసుకొని మనము ముందుగా కట్ చేసుకున్న ఈ కాటన్ పీసెస్ ఉన్నాయి కదా సో ఈ పీసులన్నీ కూడా దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట ఇలాగ అన్ని పీసులు నేను ఇక్కడ ఐడియా కోసం చూపిస్తున్నాను మీరు ఫుల్గా చేసి పెట్టుకున్నారని అంటే మీకు రెండు నెలలు మూడు నెలలు కూడా యూజ్ అవుతాయి ఇలా వేసి పెట్టుకొని మీరు మూత ఎక్కడైనా పెట్టేసుకున్నారని అంటే మీకు ఎప్పుడు కావాలంటే పీస్ తీసుకోవచ్చు దాన్ని ఇలాగ కొంచెం పిండేసి మీరు కిచెన్ పైన అంటే మనము కౌంటర్ టాప్ పైన అంతా కూడా ఆయిల్ జిడ్డు ఉంటుంది టైల్స్ పైన ఉంటుంది వంట చేస్తున్నప్పుడు అయిపోయాక మనం మసి బట్టలు తుడుస్తుంటే అదంతా కొంచెం జిడ్డు వాసన వస్తూ ఉంటాయి మళ్ళీ వాష్ చేసినా కూడా అంత నీట్గా పోవు వంట చేస్తున్నప్పుడు కర్రీ అంతా చిట్లుతూ ఉంటుంది పక్కన టైల్స్ మీద ఉంటుంది కిందగా కౌంటర్ టాప్ పైన పడతా ఉంటుంది కదా ఒక పీస్ తీసుకొని మనం నీట్గా ఇలా తుడుచుకొని అది కావాలంటే ఆ పీస్ని మనం డస్ట్లో లేదంటే మళ్ళీ దీని ఎక్కువ ఆయిల్ అంటలేదు అనుకుంటే అదే బాక్స్లో పెట్టుకున్నా సరిపోతుంది అనమాట చూడండి ఒక్క పీసే మొత్తం నీట్గా తుడిచేసుకోవచ్చు అనమాట స్టవ్ క్లీన్ అయిపోతుంది కౌంటర్ టాప్ క్లీన్ అయిపోతుంది బ్యాక్ సైడ్ టైల్స్ క్లీన్ అయిపోతాయి చూడండి ఇలా పీసులు పెట్టుకున్నామంటే మనం ఎక్కువసేపు క్లీన్ చేయాల్సిన అవసరమే లేకుండా ఈజీగా పని అయిపోతుంది అనమాట ఇలాగా మనము ఎన్ని కావాలంటే అన్నీ రెడీ చేసేసుకోవచ్చు ఈ మన దగ్గర వేస్ట్గా ఉండే పీసెసే కాబట్టి కట్ చేసేసుకొని పెట్టుకుంటే సరిపోతుంది అనమాట చేసుకొని మనం డస్ట్లో పడేసుకోవచ్చు ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మన దగ్గర డిస్పోజల్వి కానీ లేదంటే ఊరగాయలు వచ్చిన డబ్బాలు కానీ లేదంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా గరిటెలు గ్లాసులు గిన్నెలు ఎక్కువ వాడము కాకపోతే ఏంటంటే ఎప్పుడో ఒకసారి అవసరం వస్తాయని వాటిలో అట్లా పెట్టుకొని చూస్తూ ఉంటాం ఇవన్నీ ఒకటికొకటి ఒకటికొకటి యాడ్ అవ్వడం వల్ల ఏంటంటే మనకి కిచెన్లో స్పేస్ తక్కువైపోయినట్టు పట్టనట్టు అవి అనిపిస్తూ ఉంటుంది అంత గందరగోళం అయిపోతూ ఉంటాయి అలాగ ఎప్పుడో కానీ యూజ్ అవ్వవు అనుకునేటివి మీరు రెగ్యులర్గా వాడుకునే ప్లేసెస్లో కాకుండా ఇలాగ పెద్ద సైజు డబ్బాలు ఉంటాయి కదా మనకి కిరాణం షాప్లో కానీ లేదంటే మార్కెట్లో ఏవైనా ఐటమ్స్ కొన్నప్పుడు లేదంటే ఇలాంటివి అమ్ముతా ఉంటారు కూడా ఇలాంటివి తెచ్చుకున్నాం అని అంటే వీటిలలో చిన్న చిన్న ఐటమ్స్ చాలా పెట్టుకోవచ్చు మూత పెట్టేసి ఎక్కడైనా పైన ఎత్తి పెట్టుకున్నామంటే మనకి అవసరం ఉన్నప్పుడు తీసుకోవచ్చు అవసరం లేకపోతే అవి అక్కడే ఉంటాయి కింద మనకి డైలీ యూజ్ చేసుకునే ప్లేసెస్ అన్ని కూడా నీట్గా ఉంటాయి అన్నమాట గందరగోళం అవ్వకుండా నీట్గా ఉంటాయి ఇలాంటి పెద్ద పెద్ద బాక్సులలో వేసి పెట్టుకుంటే డస్ట్ పట్టకుండా కూడా ఉంటాయి నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక నాలుగైదు కాటన్ బాల్స్ అయితే తీసుకుంటున్నాను ఇలాగ కాటన్ని కొంచెం ఇలా అనేసి చూసామంటే మనకి అది కొంచెం దూదిలా లేసినట్టు లేకుండా ఉంటుందన్నమాట ఇప్పుడు దీనిపైన ఏంటంటే మనం బట్టలకు వేసుకునే కంఫర్ట్ ఉంటుంది కదా సో ఆ కంఫర్ట్ని నాలుగు ఐదు డ్రాప్స్గా ఇలాగా కాటన్ పైన వేసేసి వీటిని మనకి పిల్లలకు షూ వేసుకుంటా ఉంటారు కదా ఇవి రోజు వేసుకుంటా ఉంటారు ఇవేంటంటే ఎక్కువ యూస్ చేసి చేసి మనం ఎంత నీట్గా వాష్ చేసినా కూడా వాటికి అలాగే తెల్లగా కనిపిస్తుంది అనమాట నల్లగా ఉండవు అంటే మంచిగా కనపడవు తెల్ల తెల్లగానే ఉంటాయి అంటే ఇవి క్లీన్ చేయలేదు అన్నట్టు ఉంటాయి అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా కాటన్ మీద కంఫర్ట్ వేసుకొని ఒకసారి ఇలా మంచిగా నల్లగా అయిపోవడంతో పాటు అవి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి ఇవి రెగ్యులర్గా వేసుకుంటూ ఉంటారు లోపలంతా కాలుకి చెమట పట్టడము ఇక మార్నింగ్ వేసుకొని ఈవినింగ్ దాకా ఉంటారు కాబట్టి బాగా గలీ స్మెల్ వస్తూ ఉంటుంది అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ ఒక కాటన్ బాల్ని లోపల పెట్టేశారని అంటే వాళ్ళకి ఎప్పుడు కూడా మంచి స్మెల్ తెలుస్తూ ఉంటుంది అనమాట గలీ స్మెల్ రాకుండా ఉంటుంది రోజు వేసుకుంటా ఉంటారు కాబట్టి ఇలాగ ఒక కాటన్ బాల్తో తుడిచేసాన్ని ఇంకొక కాటన్ బాల్ లోపల పెట్టేశాను ఇలాగే అన్ని షూలకి కూడా దాంట్లో ఒకటి దాంట్లో ఒకటి ఇలాగ పెట్టేశారంటే అలా వదిలేస్తే సరిపోతుంది అవే మళ్ళీ వేసుకునేటప్పుడు తీయాల్సిన అవసరం లేదు మంచి స్మెల్ వస్తూ ఉంటాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యాగ్స్ అయితే దాదాపు అందరి దగ్గర ఉంటనే ఉంటాయి ఇంకా సిటీస్లో ఉండే వాళ్ళకైతే దాదాపు అన్నిటికీ కూడా ఆన్లైన్లో ఏది ఆర్డర్ పెట్టుకున్నా కూడా ఇలాంటివే ఇస్తూ ఉంటారు సో ఇవేంటంటే వాళ్ళు ఊరికే చెత్త వేసేసి పడేస్తూ ఉంటారు కాకపోతే వీటితో కూడా మనం చాలా ఐడియాస్ చేసుకోవచ్చు మనం వీటిని మళ్ళీ చాలా రియూజెస్ చేసుకోవచ్చు అన్నమాట మనకి పని తగ్గించుకునే వాటిల కోసం వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు ఇలాంటి వీడియో ఫుల్ వీడియో ఉంది మన చానల్లో మన చానల్ ఎక్కువగా రీయూజ్ చేసే ఐడియాస్ చాలా ఉంటాయి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇలాంటి బ్యాగులు ఎక్కువగా ఉన్నాయి మా దగ్గర అనుకునే వాళ్ళు ఒకసారి మన ఛానల్లో చూడండి మీకు ఫుల్గా అన్నీ కూడా టిప్స్ ఉంటాయి ఇక్కడ నేనైతే ఈ బ్యాగ్స్తో రెండింటితో చేసి చూపిస్తాను చూడండి ఇలాగా నేను ఈ ఫస్ట్ ఈ బ్యాగ్ని తీసుకున్నాను ఈ సైజులో తీసుకొని కట్ చేశాను ఇక్కడ చూసారా ఎంత బాగా ఉందో నీట్గా ఉంది ఇలా ఓపెన్ చేస్తే ఇది పలుచుగా ఉంది కాబట్టి ఈ పైన ఉండేది మళ్ళీ పడేయకుండా దీన్ని కూడా యూస్ చేస్తాను చూడండి సేమ్ సైజులో కట్ చేస్తాను దీన్ని కూడా ఇక్కడికి కింద కట్ చేసిన బాక్స్ ఏ సైజులో ఉందో అదే సైజులో ఈ పైన హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా సో ఈ హ్యాంగింగ్స్ ఉండే పార్ట్ని తీసుకున్నాను అనమాట చూడండి ఇది ఆల్రెడీ బ్యాగ్ స్టిఫ్ ఉంది ఇంకా గట్టిగా ఉండడం కోసం ఇంకా ఎక్కువ స్ట్రాంగ్గా ఉండడం కోసము దీన్ని కూడా సెకండ్ పార్ట్ని కూడా ఇలాగా లోపలికి పెట్టాను దీనికి హ్యాంగింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ పార్ట్ని తీసుకున్నాను అనమాట ఇప్పుడు ఏంటంటే నేను ఈ కింద మిడిల్లో ఉన్న పార్ట్ ఉంది కదా ఆ మిడిల్లో ఉన్న పార్ట్ని ఇక్కడ కింద వైపు వేస్తున్నాను కింద వైపు కూడా మంచిగా స్ట్రాంగ్గా ఉండాలి కదా అందుకోసము ఆ మిడిల్లో ఉన్న పార్ట్ని కూడా తీసి ఇక్కడ వేసాను అంటే టోటల్గా బ్యాగ్ని మొత్తం యూస్ చేశాను నేను ఇక్కడ దీన్ని గ్లూ గన్తో వేసేసి నీట్గా అంటి చేసుకోవాలి గ్లూగన్ ఉండాల్సిన అవసరం లేదు ఫెవికిక్ కానీ ఫెవికాల్ కానీ ఏది వేసుకున్న పేపర్ కాబట్టి ఈజీగా అంటుకుంటుంది చూడండి బ్యాగ్ అయితే ఎంత నీట్గా వచ్చేసిందో అసలు చూస్తుంటే చాలా అంటే మనం కొనుక్కొచ్చిన బ్యాగ్ ఏమో అన్నట్టుగా ఉంది కదా ఇంత మనం కట్ చేసుకునేది కొంచెం నీట్గా కట్ చేసి అంటించుకుంటే సరిపోద్ది అనమాట ఆల్రెడీ నేను ఇలాంటిది ఒకటి చెప్పుల డబ్బాతో రెడీ చేశాను దానికి మంచి కలర్ పేపర్ వేసాను కాకపోతే ఇన్నర్ వేర్స్ మన ఇన్నర్స్ ఉంటాయి కదా సో ఇవేంటంటే కొంచెం ఎక్కువ అవ్వడం వల్ల దాంట్లో పట్టడం లేదనమాట ఆల్రెడీ దాన్ని నేను ప్రిపేర్ చేసుకుంది ఇంట్లో రెడీ చేసిందే అందరికీ కూడా వీడియో షేర్ చేశాను ఆ దాంట్లో పట్టడం లేదనమాట ఎక్కువైపోయాయి సో అదేంటంటే బయటికి కనపడతా మొత్తం బయటకు వచ్చేస్తూ ఉన్నాయి అనమాట అందుకోసం నేను ఈరోజు ఈ బ్యాగ్తో ఇలాగ చేస్తున్నాను ఇది నాకు యూజ్ అవుతుందని చేస్తున్నాను మీకు ఎవరికన్నా కూడా ఇలాంటి ఐడియా ఇవ్వడం కోసం వీడియో చేస్తున్నాను అనమాట చూసారా ఎంత నీట్గా సర్దుకోవచ్చో ఇక్కడైతే ఇంకా ఈ బ్యాగ్ పెద్ద సైజులో ఉంది కాబట్టి లోపలికి ఉండిపోయాయి ఇంకా అన్నీ కూడా పట్టాయి దాంట్లో అయితే మొత్తం బయటకు వచ్చేస్తూ అనమాట ఏదన్నా తీసుకోవాలంటే అన్ని బయటకు దియాల్సి వస్తూ ఉండింది ఇప్పుడు ఏంటంటే దేని దానికి మంచిగా నీట్ గా కనబడుతుంది కాబట్టి మనకు కావాల్సింది ఒకటే తీసుకుంటాము అంత గజిబిజి అయ్యే అవసరం ఉండదనమాట ఇలాంటి ఐడియాస్ నేను చాలానే చేశాను చాలా వీడియోస్లో కూడా పెట్టాను ఇక్కడ చూసారా ఇలాంటి ఒక రెండు మూడు రెడీ చేసి అంటే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అండ్ చిన్న చిన్న టీ షర్ట్స్ ఒక రకం ఒక దాంట్లో పెట్టుకోవచ్చు నైట్ వేర్ ఒక దాంట్లో పెట్టుకోవచ్చు ఇన్నర్స్ అవి ఉంటాయి కదా ఇలాగ పిల్లలకి అయినా పెద్దవాళ్ళకైనా కూడా మంచిగా కబోర్డ్లో కానీ షెల్ఫ్లో కానీ ఇలాగా ఒక దాని తర్వాత ఒకటి ఇలాగా పెట్టుకున్నారంటే స్పేస్ సేవింగ్ అవుతుంది మీకు కొంచెం టైంలోనే అంటే కొంచెం ప్లేస్లో ఎక్కువ ఐటమ్స్ పడతాయి అన్నమాట ఇది నేను ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ పిల్లలకి రెడీ చేశాను కాకపోతే దీనికి ఏది పేపర్ అంటించలేదు చూసారి ఇక్కడ మధ్యలో డివైడర్స్ పెట్టాను అనమాట వాళ్ళకి బెల్ట్లు సాక్స్లు అండర్వేర్స్ కర్చీఫ్స్ ఇవన్నీ ఉంటాయి కదా అన్నీ కలిపి పెడితే వాళ్ళు ఒకటి తీసుకోబోయి మొత్తం మిక్స్ చేసేస్తారు ఊరికే షెల్ఫుల్ సర్దుకోవాల్సి వచ్చేది అనమాట అలా కాకుండా ఇలా చిన్న ఐటమ్స్కి ఇలా బాక్స్ రెడీ చేసి పెట్టాను అనమాట ఇది ఇంకా యూజ్ చేస్తున్నారు మా పిల్లలు అలాగే నేను ఇది ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఏమో రెడీ చేశాను నేను అది వాడుతూ ఉన్నాను ఇదైతే పిల్లలకి పెద్దవాడికి ఇచ్చేసాను వాడు వాడుకుంటా ఉంటాడు అనమాట ఇక్కడ చూసారా ఇది క్లాత్ బ్యాగ్తో సౌత్ ఇండియా ఇచ్చిన క్లాత్ బ్యాగ్తో అనమాట ఇది కూడా మీకు షేర్ చేశాను ఇలాగా మనము నీట్గా చేసుకున్నాము అంటే ఎక్కువ మిక్స్ అవ్వకుండా ఉంటాయి దేని దానికి సపరేట్ సపరేట్గా ఉన్నప్పుడు మనము మాటి మాటికి షెల్ఫ్లు సర్దుకోవాల్సిన అవసరం ఉండకుండా ఉంటుంది అనమాట ఎప్పుడు చూసినా ఇల్లు నీట్గా కనపడుతుంది మనం ఇలాగా రెడీ చేసుకున్నప్పుడు ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాగ్ ఉంది కదా సో దీన్ని ఎలా యూస్ చేసుకోవాలి ఇది చాలా పెద్ద సైజులో ఉందనమాట ఇవి ఫోల్ లో ఉంది కాబట్టి మనకి ఇలా కనిపిస్తుంది నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత పెద్ద సైజ్ బ్యాగో ఇది దీన్ని మిడిల్లో కట్ చేసేసాను ఇక్కడ చూసారా ఈ మిడిల్లో కట్ చేసి ఎడ్జెస్ అనేవి ఇది కొంచెం పలుచగా ఉంది అనమాట ఇందాకల బ్యాగ్ కన్నా ఇది కొంచెం పలుచగా ఉంది అందుకోసం నేను ఈ ఎడ్జ్ని కొంచెం లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను చూడ్డానికి నీట్గా ఉండడం కోసము అది స్టిఫ్గా నిలబడ్డం కోసము నేను ఎడ్జెస్ అనేది ఇలా ఫోల్డ్ చేశాను ఇప్పుడు చూసారా ఎంత బాగా ఓపెన్ అయిపోయిందో మామూలుగా ఫ్రిడ్జ్లో ఇలాగ కింద ఉండే డబ్బాలో వేస్తూ ఉంటారు కూరగాయలన్నీ కవర్లలో పెట్టకుండా డైరెక్ట్ అన్ని కూరగాయలు ఆ డబ్బాలో పోసేసుకునే అలవాటు చాలా మందికి ఉంటుంది అనమాట అలా డైరెక్ట్ డబ్బాలో పెట్టడం వల్ల ఏదైనా వాటర్ వచ్చినా కూడా కింద ఉండే కూరగాయలు అంతా కూడా వాటర్లో కుళ్ళిపోయినట్టు అవుతూ ఉంటాయి అలా అవ్వకుండా ఇలాగా ఒక బ్యాగ్ని ఇలా పేపర్ బ్యాగ్ని డబ్బాలో పెట్టేసి అప్పుడు మీరు దీంట్లో కూరగాయలు వేసుకున్నారంటే ఏదైనా వాటర్ రిలీజ్ అయినా కూడా ఇది పీల్ చేసుకుంటుంది కాబట్టి కూరగాయలు పాడవకుండా ఉంటాయి అన్నీ కూడా నీట్గా ఉంటాయి అన్నమాట డబ్బా పాడవదు ఇంకోటి కూరగాయలు అన్ని కుళ్ళిపోయి ఉన్నప్పుడు డబ్బా కడగాల్సి వస్తూ ఉంటుంది కదా అలా అవ్వకుండా ఇలా పేపర్ బ్యాగ్ యూజ్ చేసుకున్నారంటే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది నెక్స్ట్ ఇంకా ఈ ఎర్రగడ్డలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే అవి కుళ్ళిపోతాయి అనేసి చాలా వరకు కింద ఆరబోస్తూ ఉంటాం కదా అలా ఆరబోయాల్సిన అవసరమే లేకుండా ఇలాంటి బ్యాగ్లో వేసుకొని మనం ఎన్ని ఎర్రగడ్డలైనా దీంట్లో వేసుకోవచ్చు అనమాట వేసుకొని ఏంటంటే దానికి చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకోవాలి గాలి తగిలేలాగా అప్పుడు ఎన్ని రోజులైనా అవి పాడవకుండా నీట్గా ఉంటాయి మనకి కిందంతా గలీజ్ అవ్వకుండా మంచిగా నీట్గా పెట్టుకోవచ్చు నెక్స్ట్ వచ్చేసి పిల్లలకి బొమ్మలు మా వాళ్ళ బొమ్మలు అయితే ఎన్నిసార్లు షెల్ఫ్ సర్దిన ప్రతిసారి ఒక సంచడి బొమ్మలు బయటపడేస్తూ ఉంటాను ఎక్కడికి పోయినా బొమ్మలు తెచ్చుకుంటా ఉంటాడు మా చిన్నోడు చూడండి రెండు షెల్ఫ్లు నిండిపోయాయి లోపల దాకా ఉన్నాయి అది అట్లా కాకుండా ఇంకా చిన్న పిల్లలు వన్ ఇయర్ టూ ఇయర్స్ బేబీస్ ఉండే వాళ్ళైతే డైలీ రెగ్యులర్గా ఆడుకునే బొమ్మలన్నీ ఇంటి నిండా వేసేస్తూ ఉంటారు సోఫాల మీద బెడ్ల మీద ఎక్కడబట్టినా బొమ్మలు కనిపిస్తూ ఉంటాయి కదా అలా ఎక్కడబట్టినా కనపడే ఉండాలంటే ఇలాంటి దాంట్లో ఒక దాంట్లో వేసేసుకొని అంటే రెగ్యులర్ గా ఆడుకునే బొమ్మలు అన్ని దీంట్లో వేసి పెట్టారంటే ఎక్కడైనా సైడ్ పెట్టుకున్నారంటే సరిపోతుంది మళ్ళీ వాళ్ళు ఆడుకునే టైం కి ఇది వాళ్ళ ముందు పెడితే సరిపోతుంది దీంట్లో నుంచే తీసుకుంటారు మళ్ళీ దాంట్లోకే వేసి పెడతా ఉంటారు మనం వాళ్ళకి నీట్ గా మెయింటైన్ చేయడం కూడా నేర్పించినట్టు అవుతుంది దాంట్లో నుంచి తీసుకోవడము మళ్ళీ దాంట్లోకి అన్ని వేయమని చెప్పడము వాళ్ళకి ఒక అలవాటు చేసినట్టు కూడా ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇలాగ కబోర్డ్లలో ఇలా షెల్ఫ్లు ఉన్నాయంటే ఏవైనా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయంటే ఇలాగ దూర్ చేస్తా ఉంటాం కదా సో ఇలాగ ఎంత గందరగోళం అవ్వకుండా కూడా ఇలాంటిది ఒక బ్యాగ్ తీసుకొని ఇలాంటి ఎప్పుడో ఒకసారి అవసరం వచ్చేటియో లేదంటే ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉండే ఐటమ్స్ లాంటివన్నీ దీంట్లో వేసుకున్నారు అంటే మీకు ఏదన్నా అలా కావాలనుకున్నప్పుడు అది ఒక్కదాన్ని తీసుకుంటే సరిపోతుంది అనమాట ఎక్కడ పెట్టాం ఎక్కడ పెట్టామని ఇల్లంతా వెతకాల్సిన పని లేకుండా అంతేకాకుండా పిల్లలవి జీన్స్ ఉంటాయి కదా పిల్లలవనే కాదు ఏవైనా కూడా జీన్స్ ఇలాగా మంచిగా నీట్గా దీంట్లో పెట్టేసుకున్నారని అంటే బీరువాలో స్పేస్ సేవింగ్ అవుతుంది వాళ్ళకి ఫోల్డింగ్స్ పోకుండా నీట్గా ఉంటాయి ఏది కావాలన్నా కూడా వాళ్ళకి అన్ని విజిబుల్ అవుతాయి అనమాట మంచిగా నీట్గా కనపడతాయి కాబట్టి ఇలాగా జీన్స్ కానీ షార్ట్స్ కానీ లేదంటే టీషర్ట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా మంచిగా ఇలాగ పెట్టుకోవచ్చు అనమాట షెల్ఫ్లలో ఇలాంటివి రెండు మూడు పెట్టుకున్నారని అంటే ఒక పది జతలు పట్టే దగ్గర ఇరవై జతలు పడతాయి అనమాట అంత స్పేస్ సేవింగ్ అవుతుంది ఊరికి అన్ని ఫోల్డింగ్స్ పోవు దీంట్లో నుంచి తీసుకుంటారు దీంట్లోనే పెట్టుకుంటారు కాబట్టి పక్కన ఉండేటివి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి అనమాట ఇలాంటి ఆర్గనైజింగ్ ఐడియాస్ రీయూజ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి చూసారు కదా ఇలా పెడితే ఎంత నీట్ గా కనపడుతున్నాయో ఎక్కడ పెట్టుకున్నా కూడా అందంగా ఉంటుంది ఇలాంటి ఐడియాస్ కోసం మన ఛానల్లో చూడండి ఒకసారి చాలా వీడియోస్ ఉన్నాయి మీకు తప్పకుండా యూజ్ అవుతాయి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటిది ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే ఒక స్పూను అలోవెరా జెల్ వేసాను తర్వాత విటమిన్ ఈ క్యాప్సిల్స్ని ఒక రెండు క్యాప్సిల్స్ వేస్తా అనమాట ఇది వేస్తే మనకి ఏంటంటే స్కిన్ చాలా గ్లోయింగ్ గా కనిపిస్తుంది ఒకవేళ మీకు విటమిన్ ఇ పడదు స్కిన్కి అనుకునే వాళ్ళైతే స్కిప్ చేసేసి గ్లిజరీన్ వేసుకోండి ఆ ప్లేస్లో తర్వాత కొంచెం ఒక స్పూన్ రోజు వాటర్ వేసాను ఈ మూడేంటేనే బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట ఇది ఎంత బాగా మిక్స్ చేస్తే ఒక ఫోమ్ లాగా వస్తుంది అనమాట మంచి క్రీమ్ వస్తుంది ఇది కొద్దిగా గట్టిగా ఉంది అనిపిస్తే కనుక ఇంకొంచెం రోజు వాటర్ యాడ్ చేసుకోండి మరి ఎక్కువ కారిపోవాల్సిన అవసరం లేదు కాకపోతే కొంచెం పలుచుగా మనకి క్రీమ్ లాగా ఉండాలన్నమాట ఇలాగ మంచిగా క కరిగిన దాన్ని ఏంటంటే ఒక డబ్బాలోకి స్టోర్ చేసుకోండి మీ దగ్గర ఏవైనా చిన్నవి డబ్బాలు ఉంటాయి కదా అలాంటి వాటిల్లోకి ఇలాగా స్టోర్ చేసి పెట్టుకోండి ఇది రోజు మీరు నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకొని జస్ట్ కొంచెం తీసుకొని ఫేస్కి అప్లై చేసేసుకొని పడుకోండి మీ ఫేస్ అయితే మంచిగా న్యాచురల్గా గ్లో అవుతుంది నైట్ క్రీమ్ అంటారు కదా సో ఇది ఈ సీజన్లో మనకి చాలా బాగా యూస్ అవుతుంది అనమాట ఫేస్ కనే కాదు మీరు చేతులకి ఇలాగా అప్లై చేసుకున్నా కూడా మీ స్కిన్ చాలా మంచి హైడ్రేట్గా ఉండడానికి యూస్ అవుతుంది అనమాట ఖచ్చితంగా ట్రై చేసి చూడండి ఫేస్ పైన బాగా బ్లాక్ హెడ్స్ లాంటివి ఉండేవాళ్ళు కానీ స్కిన్ పైన మచ్చలు ఉండేవాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మంచి రిజల్ట్స్ ఉంటాయి డైలీ నైట్ పడుకునే ముందు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్లో మనము ఏదైనా వాడకుండా పక్కన పెట్టినామంటే పెద్ద జార్లు రెగ్యులర్గా యూజ్ చేయం కదా సో ఇలాంటివి ఏంటంటే స్ట్రక్ అయిపోతూ ఉంటాయి ఇలా స్ట్రక్ అయిపోయినప్పుడు మనము ఏమైనా చేయడము బయటకు తీసుకెళ్ళి రిపేర్ చేయించడం లాంటివి అవసరమే లేదు జస్ట్ ఇలాగా ఒక గరిటెలో కొంచెం కొబ్బరి నూనెని వేసుకొని దాన్ని అయితే కొద్దిగా హీట్ చేసుకోవాలన్నమాట మరీ బాగా హీట్ చేయాల్సిన అవసరం లేదు కొద్దిగా హీట్ అయి కా సరిపోతుంది ఇలాగ బ్లేడ్ దగ్గర ఇలా ఆ ఆయిల్ని వేసేసి కొద్దిసేపు అటు ఇటు తిప్పేసి కొద్దిసేపు పక్కన పెట్టేసేయండి ఒక ఐదు నిమిషాలు పక్కన వదిలేసి తర్వాత చూసి కొంచెంగా ఇలాగ చేత్తో తిప్పుతూ ఉండండి అప్పుడు ఏంటంటే అది కొంచెం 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 కొంచెంగా మనకి టైట్నెస్ అనేది తగ్గిపోయి మంచిగా లూజ్గా ఉంటుంది ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట ఇలా బ్యాక్ సైడ్ స్క్రూ ఉంటుంది కదా ఆ స్క్రూ దగ్గర కూడా కొంచెం లైన్ అప్లై చేసి పెట్టేసేయండి ఇప్పుడు మీరు నెక్స్ట్ వాడుకునే ముందు దీన్ని వాష్ చేసుకొని వాడుకుంటే సరిపోతుంది అప్పటిదాకా ఇలాగే ఉంచేసేయండి మంచిగా ఫ్రీగా మూవ్ అవుతుంది అనమాట బ్లేడ్ పాడవకుండా మిక్సీ జార్ పాడవకుండా మిక్సీ కూడా పాడవకుండా ఉంటాయి ఇలా చేయడం వల్ల ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూస్తున్నారా చిన్న రెక్క పురుగులు కనిపిస్తూ ఉన్నాయి ఇలా బియ్యం బ్యాగ్ ఓపెన్లో పెట్టడం వల్ల రెక్క పురుగు వచ్చినాయి అన్నమాట సో అవి ఏంటంటే ఈ మధ్య అనమాట సో ఎందుకు వచ్చాయని చూస్తే ఇక్కడ బియ్యం బ్యాగ్ ఓపెన్లో ఉంది దానివల్ల బియ్యం కడికి వస్తున్నాయి సో అందుకోసము ఇలా రాకుండా ఉండాలి అంటే రాక్ సాల్ట్ ఉంటుంది కదా రాళ్ళ ఉప్పు ఆ రాళ్ళ ఉప్పునైతే బియ్యంలో వేసుకున్నారని అంటే పురుగు పట్టకుండా ఉంటుంది అలాగే ఇలాంటి చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఏవైనా ఉన్నాయంటే కూడా రాకుండా ఉంటాయన్నమాట బియ్యం బ్యాగు మనకి ఓపెన్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో బియ్యము అయిపోయే వరకు కూడా పురుగు పట్టకుండా నీట్గా ఉంటాయన్నమాట ఇలాగ కళ్ళుప్పు వేసుకోవడం అనేది మన పాత కాలం నుండి వస్తున్న పద్ధతి ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది అలాగే ఈ రాళ్ల ఉప్పుతో పాటు మీ దగ్గర అందుబాటులో ఉంటే వేపాకు కానీ కరివేపాకు కానీ మిక్స్ చేశారంటే ఇంకా సూపర్గా వర్కౌట్ అవుతుంది ఒకసారి ట్రై చేసి చూడండి ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టమాటాలు అయితే నేను ఇలా ట్రేలో పెట్టుకున్నప్పుడు పేపర్ వేసి పెడతాను అనమాట చూడండి టమాటాలు కుళ్ళిపోయి కింద పేపర్ అంతా తడిచిపోయింది ఈ పేపర్ వేయకపోతే ఏంటంటే మనకి ఇక్కడ ఉంది కదా స్టాండ్ ఆ స్టాండ్కి కిందంతా కూడా రసం గారి మొత్తము కింద ఫ్లోర్ అంతా గలీజ్ స్మెల్ వస్తూ ఉంటుంది చిన్న చిన్న చీకటి గలు వస్తూ ఉంటాయి గలీజ్ అయితూ ఉంటుంది చూసారు కదా పేపర్ వేయడం వల్ల కింద ఇక్కడ కూడా తడి అంటకుండా ఉండింది అనమాట ఇలా మనం పేపర్ మార్చేసుకుంటే సరిపోతుంది ఇలా టమాటాలు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఇవి బాగా మాగినాయి అనుకున్నప్పుడు వీటికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మీరు మళ్ళీ స్టోర్ చేసుకున్నారంటే అంటే మీకు తొందరగా కుళ్ళిపోయే ఛాన్సెస్ ఉండవు అవి ఎక్కువగా మాగిపోయే ఛాన్సెస్ ఉండవు అనమాట ఇక్కడ నేనైతే ఆ పేపర్ తీసేసి ఇక్కడ ఇందాక కట్ చేశాను కదా ఈ బ్యాగ్ని ఆ పైన పార్ట్ అనమాట ఇది ఈ పేపర్ ఏంటంటే చాలా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి న్యూస్ పేపర్ కన్నా ఇది ఎక్కువ స్టిఫ్ గా ఉంటుందన్నమాట అందుకోసము ఈ ట్రే లో ఇది వేస్తా ఉన్నాను ఇలాగా కూడా మనము ఈ బ్యాగ్ ని వాడుకోవచ్చు అనమాట ఇలాగా ఇవి వేయడం వల్ల ఆనియన్స్ అయినా టమాటాలు అయినా కూడా కుళ్ళిపోతే కిందకి కారే ఛాన్సెస్ లేకుండా ఉంటాయి ఇంకొకటి అది అబ్సర్వ్ చేసుకుంటుంది కాబట్టి పక్కనవి కూడా స్ప్రెడ్ అవ్వకుండా పక్కన టమాటాలు కుళ్ళిపోకుండా నీట్ గా ఉంటాయి అనమాట చూడండి ఎంత నీట్ చూడడానికి కూడా ఇవి మంచిగా ఉంటాయి అన్నమాట దీంట్లో నుంచి డస్ట్ అంతా కింద పడకుండా ఉంటుంది ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఒక టమాటా నైతే తీసుకొని దీన్ని హాఫ్ గా కప్ చేసుకుంటాం ఇలా కట్ చేసిన టమాటా మీదికి ఆ పీసెస్ మీద కారం పొడి ఉంటుంది కదా మనం కిచెన్లో వంటలో యూస్ చేసేది ఆ కారం వేసేసి కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి దానిపైన కొంచెం చక్కెరని కూడా వేసుకోవాలన్నమాట ఇంట్లో ఎక్కువగా ఎలకలు తిరుగుతున్నాయి అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి మాగిన టమాటాని తినడానికి ఏవైతే వస్తాయి దానిపైన చక్కెర ఉంది కాబట్టి ఆటోమేటిక్గా అవి తింటాయి అవి తినడం వల్ల కారం లోపలికి వెళ్తుంది వాటి కడుపులు అంతా గడబిడ స్టార్ట్ అయిపోయి అవైతే పరిగెత్తుతాయి బయటికి ఇంకోసారి ఇంకోసారి రాకుండా ఉంటాయి కారులో కూడా ఫేస్ చేస్తూ ఉంటారు కదా కారం అనేది ఘాటుగా ఉంటుంది కాబట్టి మనం గ్లాస్ లు డోర్లు అన్ని వేసేసి ఉంటాం కదా నిలబెట్టిన కార్లలో ఎలకలు ఎక్కువగా ఉంటాయి అలాంటప్పుడు ఏంటంటే మనం అన్ని క్లోజ్ లో పెట్టేసి ఉంటాం కాబట్టి ఈ ఘాటుతనం అనేది లోపల లోపల ఎక్కువగా స్ప్రెడ్ అయితా ఉంటది అనమాట ఆ ఘాటుకు రాకుండా ఉంటాయి మీరు ట్రావెల్ చేయాలనుకునే టైంకి ఇవి దేశీ బయటపడేసి మీరు వెళ్ళొచ్చు ఈ ఘాటుతనం తెలియడం వల్ల అవైతే మళ్ళీ మళ్ళీ లోపలికి రాకుండా అనమాట నెక్స్ట్ వచ్చేసిలాగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట దాంట్లో మీరు ఏదైనా మంచి స్వీట్ ఉండే ఫ్రూట్ వేసుకోవాలి ప్రజెంట్ నా దగ్గర ఇది ఆరెంజ్ ఒకటే ఉంది దాన్ని తొక్కను వేస్తున్నాను అనమాట మంచిగా తీపుతనం తెలిసేది మంచి స్మెల్ వచ్చే ఫ్రూట్ వేసుకోండి చిన్న రెండు ముక్కలు వేసుకుంటే సరిపోతుంది దాంట్లోకి కొద్దిగా వెనిగర్ని వేసేయండి ఇంట్లో చిన్న చిన్న ఫ్రూట్ ఫ్లైస్ తిరుగుతూ ఉంటాయి చాలా మంది కమెంట్స్ ఇలాగా వేయడం వల్ల ఏంటంటే అవి దీనికి తొందరగా అట్రాక్ట్ అవుతాయి అనమాట మీరు పండ్లు పెట్టుకునే ప్లేసెస్ లో కానీ ఫుడ్ ఐటమ్స్ పెట్టుకునే ప్లేసెస్ లో మీకు ఎక్కడెక్కడ ఎక్కువ కనిపిస్తున్నాయి ప్లేస్ లో ఇలా అంటే అవన్నీ కూడా దీంట్లోకి వచ్చి పడతాయి మీరు మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు అయితే ఇక్కడ నేను ఒకటి చూపిద్దాం అనుకున్నాను నేను రీసెంట్ గా వెనిగర్ అయిపోయిందని తెమ్మంటే ఫుడ్ వెనిగర్ లేదనేసి బయట షాప్ లో వేరే వెనిగర్ ఉంది ఇది అమ్ముతూ ఉంటాము బయట పానీపూరి బండ్లు ఇలాంటివి ఉంటాయి కదా సో వాళ్ళు వాడే వెనిగర్ అనమాట అంటే నాకు క్లీనింగ్ పర్పస్కే కదా నేనేం వంటలు యూజ్ చేయను కదా తీసుకురమ్మని అనమాట తీసుకొచ్చాక ఇలా లోపల ఒక టైప్ తెల్లగా కనిపిస్తుంది గమనించండి ఇదైతే నేను ఫస్ట్ బాటిల్ తెచ్చిన కొత్తలో ఏం లేకుండే సగం వాడేసాను క్లీనింగ్ పర్పస్లో మీకు వీడియోస్ కోసం చూపెట్టాను ఆ సగం వాడిన తర్వాత మళ్ళీ ఈరోజు చూస్తే కనుక నాకు ఆ లోపల తెల్లగా కనిపిస్తుంది అనమాట యాక్చువల్గా ఈ ఫుడ్ ఫుడ్కి వాడతాము ఇది కమర్షియల్గా బయట వాళ్ళు వాడతారంట ఎందుకంటే ఇది చీప్ క్వాలిటీ అనమాట తక్కువ లో వస్తుంది మనకి గా త్రీ బై ఫోర్త్ కాస్ట్ తేడా ఉంటుంది అనమాట మెయిన్ కి ఈ వెనిగర్ కి అందుకు ఇది వాళ్ళు తక్కువ కాస్ట్ ఉంటుంది కాబట్టి ఇది వాడతారంట దీంట్లో అది మనకి ఫంగస్ లాగా ఆల్గే ఫంగి అంటా ఉంటారు కదా ఇలాంటిది ఒకటి ఫామ్ అనమాట జల్లీ జల్లీ ఉంది చూడడానికి మీరు దగ్గరగా అబ్జర్వ్ చేయండి ఇది ఎంత డేంజర్ చూడండి ఇది వాళ్ళు చూడకుండా వాడేస్తే ఆ ఫుడ్ లో మనం తినేస్తా ఉంటాం బయట గోబీ బండ్లు అంటా ఉంటారు కదా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వాళ్ళు ఇలాగా కొంత జాగ్రత్తగా ఉండండి బయట ఫుడ్ ఎక్కువగా తినే వాళ్ళయితే కనుక అంటే అందరికీ వస్తుందా అని కాదు చెప్తున్నాను నాకు కనపడింది కాబట్టి కొంచెం మీకు ఒక ఇన్స్ట్రక్షన్ లాగా మా మీకు ఒక క్లారిటీ ఇవ్వడం కోసం చెప్తున్నాను ఇలాంటి వెనిగర్లు బయట దొరుకుతాయి ఈ వెనిగర్ని కూడా మనం ఫుడ్లో ఎక్కువ యూజ్ చేయొద్దు సాసులు కేచప్లు ఇలాంటివన్నీ కూడా మన హెల్త్కి అస్సలు మంచిది కాదు కాకపోతే కొంచెంగా వాడుకోండి చాలా కొంచెం మొత్తంలో యూజ్ చేసుకోండి ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని పటిక అంటారు ఆలం అంటారు ఇది మన మనకి కిరాణా స్టోర్ లో ఉంటుంది లేదా పూజ షాప్లలో దొరుకుతుంది దీన్ని దిష్టికి ఇంటికి కట్టుకుంటారు ఇంకోటి వాటర్ ప్యూరిఫైర్ కోసము బావుల్లో వాటర్ ట్యాంక్ లలో వేస్తా ఉంటారు దీంతో చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి మనకి ఏ రకంగా అంటే పింపుల్స్ అయిపోయి ఫేస్ పైన నల్లగా మచ్చలు పడి ఉంటాయి కదా స్కిన్ పైన స్కిన్ అంతా మిగతా ప్లేస్ తెల్లగా ఉండి ఆ పింపుల్స్ అయిన దగ్గర నల్లటి మచ్చలు కనిపిస్తున్నాయి కొంతమందికి ఏంటంటే చెంపలపైన ఎక్కువ పింపుల్స్ అయిపోయి ఆ ఫేస్ అంతా ర రఫ్ గా అయిపోయి ఉంటది అలాంటి వాళ్ళకి యూస్ అవుతుందన్నమాట గరుకు ఉండే బా రాయి మీద కొంచెం తేనెని వేసి ఆ తేనె మీద ఈ పటికని ఇట్లా సానబట్టినట్టుగా కొద్దిగా ఇలాగ రాస్తే దాని నుంచి కొంచెం రిలీజ్ అవుతుంది అనమాట మీరు డైరెక్ట్గా దానితోనే రుద్దుకున్న పర్వాలేదు లేదంటే దానిపైన బండపైన వస్తుంది కదా ఆ లిక్విడ్ రుద్దుకున్న పర్వాలేదు మీరు నా చేతిని గమనించండి ఆ ప్లేస్ రుద్దిన ప్లేస్ ఎంత వైట్గా కనిపిస్తుంది పక్కన ప్లేస్కి ఆ ప్లేస్కి మీరు డిఫరెన్స్ గమనించండి నేను రుద్దిన తర్వాత ఆ ప్లేస్ అంతా కూడా తెల్లగా అయిందనమాట మీకైతే ఆ పింపుల్స్ ఆ నల్ల మచ్చలు అన్నీ కూడా పోతాయి చాలా కొంచెం మొత్తం అవసరం వస్తుంది మనకి ఇది ఒక టెన్ రూపీస్ ఇస్తే మనకి ఇంత పీస్ ఇస్తారు లేదంటే మీరు వాటర్లో ఇలా రఫ్ చేసేసి ఆ వాటర్ని అప్లై చేసుకున్నా సరిపోతుంది చూడండి ఇలాగ ఇంత కొంచెము నేను ఇక్కడ రాల్పుతున్నాను చూడండి అంత కొంచెం యూజ్ చేస్తే సరిపోతుంది మీరు ఒకసారికి ఎక్కువ ఎంత పెట్టుకోవద్దు జా చాలా కొంచెం మొత్తం తీసుకొని వాటర్లో కానీ తేనెలో కానీ మీకు ఏది అవైలబుల్ ఉంటే అది ఇలాగ వాటర్లో కరిగిన తర్వాత ఆ వాటర్ని ఫేస్ పైన అప్లై చేసేసి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకొని వాష్ చేసుకుంటే సరిపోతుంది ఎక్కువ అవసరం లేదనమాట మీకు ఫేస్లో అయితే మంచి గ గ్లోయింగ్ కనిపిస్తుంది ఆ మచ్చలన్నీ తెల్లగా అయిపోతాయి అనమాట ఆ ప్లేస్ అంతా నల్లగా ఉండేదంతా కూడా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా సో దీని అయితే తీసుకోండి మీ దగ్గర ఈ కవర్ అవైలబుల్ లేకపోతే ఇలాంటిది ఏదైనా ఒక గట్టిగా ఉండే కవర్ తీసుకోండి తర్వాత దాంట్లోకి అయితే నేను రాక్ సాల్ట్ వేసాను తర్వాత కొంచెము కంఫర్ట్ వేస్తా ఉన్నాను ఆ తర్వాత దాంట్లోకి కొద్దిగా డెటాల్ని కూడా యాడ్ చేస్తూ ఉన్నాను డెటాల్ అనేది మీకు ఆప్షనల్ అనమాట ఏంటంటే ఇలాగ డెటాల్ వేయడం వల్ల మీకు చాలా యూజెస్ ఉంటాయి ఫస్ట్ అయితే ఇలాగ కలుపుకున్న తర్వాత ఇక్కడ జిప్ని క్లోజ్ చేసేసుకోవాలన్నమాట ఇవన్నీ మిక్స్ చేసుకొని ఇలా క్లోజ్ చేసుకుంటే మనకి లిక్విడ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది ఇలా చేసుకున్న దీనికి ఏదైనా సూది కానీ పిన్నిస్ కానీ తీసుకొని పైన ఇలా హోల్ పెట్టేసుకోవాలి ఇలా హోల్ పెట్టేసుకున్న దాంట్లో ఏదైనా థ్రెడ్ తీసుకోవాలి నేనైతే ఇక్కడ కొత్త బట్టలకి ట్యాగ్స్ వస్తాయి కదా ఆ ట్యాగ్స్ ఉండే దా థ్రెడ్ అనమాట ఇది ఇవి నేను పెడతా ఉంటాను ఎప్పుడైనా యూస్ అవుతాయని ఇలా చేసుకున్న తర్వాత దాన్ని పెట్టుకొని ఇక్కడ పిన్నిస్తో మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలి కింది దాకా కాకుండా పైన వైపు హోల్స్ పెట్టేసుకోవాలి ఇది మనం బాత్రూంలో హ్యాంగ్ చేసుకున్నాము అంటే మనకి ఓడోనిల్స్ ఇలాంటి వాటితో అవసరమే లేకుండా మంచి స్మెల్ వస్తుంది డెటాల్ ఎందుకు వేశానంటే డెటాల్ స్మెల్ కి బులు అయితే దగ్గరలో ఉండవన్నమాట కొంతమందికి బాత్రూంలలో బట్టలు పెట్టుకునే ప్లేసెస్ లో కూడా బల్లులు ఉంటా ఉంటాయి ఇడిచిన బట్టలు ప్లేస్లో కానీ హ్యాంగ్ చేసుకునే బట్టలు ప్లేస్లో కానీ పురుగులు లాంటివి రాకుండా బల్లులు తిరగకుండా ఉండాలి అని అంటే డెటాల్ వేసుకోవాలి మంచి స్మెల్ రావడం కోసం కంఫర్ట్ అనమాట సో ఇలాగా వేసుకున్న ఈ పాకెట్ని మీరు బాత్రూంలో హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది టెన్ డేస్ కోసారి అంటే మీకు స్మెల్ తెలుస్తూ ఉంటుంది అన్నమాట స్మెల్ రావడం లేదు అనుకున్నప్పుడు మళ్ళీ ఇంకొకటి కొత్తది మార్చుకుంటే జిప్లా కవర్ అలాగే ఉంచేసుకొని దాంట్లో ఉన్న లిక్విడ్ పడేసి కొత్త లిక్విడ్ నెక్స్ట్ వచ్చేసి మనము నాన్ మనం ఏదైనా వండుకున్నప్పుడు ఇప్పుడు సండే రోజు గిన్నెలన్నీ కూడా వాసన వస్తాయి ఇంకా చేపలు రొయ్యలు లాంటివి వండితే ఇల్లంతా కూడా అదే నీచు వాసన వస్తూ ఉంటుంది అనమాట అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ గిన్నెలోకి కొంచెం వాటర్ తీసుకొని అంటే మన గిన్నెలకి సరిపడా లిక్విడ్ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం విమ్జెల్ని అంటే డిష్ వాషర్ లిక్విడ్ని వేసుకున్నాను తర్వాత హాఫ్ నిమ్మకాయని పిండేశాను అనమాట మనము ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా పర్వాలేదు మనం చేతులతో కడిగినప్పుడు చేతులంతా వాసన వస్తాయి కదా చిన్న నిమ్మకాయ రసమే ఒక ఫ్యూ డ్రాప్స్గా వేసుకోవడము నిమ్మకాయ ముక్కడి నిమ్మతో చేతులతో ఇలాగ రఫ్ చేసినట్టు అని కడుకుంటే మన చేతిలో అసలు ఆ నాన్ వెజ్ స్మెల్లే తెలియకుండా ఉంటుంది నిమ్మకాయకి అంత శక్తి ఉంటుంది అనమాట సో ఇలా లిక్విడ్తో మనం గిన్నెలు వాష్ చేసుకున్నాం మనకి మనకి అన్నీ కూడా మంచిగా షైనీగా తలతల మెరవడంతో పాటు అసలు ఆ స్మెల్లే తెలియదు అనమాట అసలు మనం నాన్ వెజ్ చేసుకున్నట్టే ఉండదు అనమాట గిన్నెలన్నీ ఇలాగే వాష్ చేసేసుకొని సింకుని కూడా అదే లిక్విడ్తో మంచిగా నీట్గా కడుక్కు పెట్టుకున్నాం అంటే మనకి ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇలాంటి చేపలు రొయ్యలు నీచు వాసన లేకుండా ఉంటాయి అనమాట సండే రోజు తర్వాత ఇలాగా లిక్విడ్ ప్రిపేర్ చేసుకొని చూడండి అసలు నిమ్మరసం వేసి క్లీన్ చేస్తే చూడండి గిన్నెలు ఎంత తలతలా మెరుస్తూ ఉన్నాయో చాలా బాగా నీట్గా క్లీన్ అయిపోయాయి అనమాట ఫ్రెండ్స్ మరి వీడియో చూశారు కదా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి అలాగే దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోదండి మన ఛానల్లో చాలా రీయూజెస్ ఐడియాస్ ఉన్నాయి ఒకసారి చూసి చెక్ చేయండి ఓకే అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్